వేణు రావట్లే. రవి రాఘవేంద్ర గారు వస్తున్నారు. మనం అందరూ ఒకసారి చప్పట్లతో వారిని ఆహ్వానిద్దాం. నాన్న ప్లీజ్ కూర్చోవాలి అందరూ, బ్రదర్ అందరూ కూడా కూర్చోవాలి. మనం మన బ్రతుకులకు ఒక మార్గం, తన త్యాగం గొప్పదిరా కొలమానం ఎవరంట. మౌనమే సిద్ధాంతం మన బ్రతుకులకు ఒక మార్గం, తన త్యాగం గొప్పదిరా కొలమానం ఎవరంట. బౌద్ధాన్నే నమ్మిండు నవ భారత పుత్రుడు అయ్యిండు, పుత్రుడు అయ్యిండు, అతడే మన దిక్కు సాధించు తన బాటలో నడచి. డేగా రవి రాఘవేంద్ర గారు పూల వర్షంతో ఇవాళ ఊరేగుతూ తన జన్మదినాన్ని మనందరి మధ్య ఆత్మీయత జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేస్తున్నారు. మనమందరం అందరూ చప్పట్లు కొడదాం.
కట్ చేయండి. నాన్న నాన్న వెనక్కి రావాలా?
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Ravi sir. Happy birthday to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear Ravi sir. Happy long life to you. గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you. Pandit Subbaiah గారు ఇవాళ BIRTHDAY బాయ్కి కేక్ తినిపిస్తున్నారు.
అన్నా మీరు కొంచెం పక్కకి జరగాల, సైడ్.
అలాగే మాకాని వెంకటేశ్వర గారు, కుటుంబ సుబ్బారావు గారు,
ఓకేనా? ఓకే ఓకే. నో నో, కాసేపు ఆగనా, సైడ్ ఆగు.
పందిరి సుబ్బయ్య గారు పూల దండతో వారిని సత్కరిస్తున్నారు. అండ్ మన సాల్మా సాల్మాన్ గారు, అలాగే కుటుంబ సుబ్బారావు గారు కూడా శాలువాతో సత్కరిస్తున్నారు.
ఓకే ఓకే. వేసిన వాళ్ళు వచ్చేయండి, ఆడే ఉండబాకండి అన్నా. వేసిన వాళ్ళు వస్తే వెనకాల ఇంకా చాలా మంది ఉన్నారు, రండి.
అక్కడెక్కడ ఇరుక్కున్నారు.
ఓకే
జమాల్ భాయ్
రా. బరువు.
టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మాతగి కృష్ణ గారు శాలువాతో సత్కరిస్తున్నారు. And T V M C member N V Ramanaiah గారు, ఎన్వి రమణయ్య గారు కూడా బొకేతో సోదరుణ్ణి సత్కరిస్తున్నారు. గారు ఫోరం నాయకులు వారు పూలదండతో వారిని సత్కరిస్తున్నారు.
ఓకే ఓకేనా? ఓకే వచ్చింది.
టీవీఎంసీ మెంబర్ ఎన్వి రమణయ్య గారు,
ఓకేనా?
జాలాది గారు జాలాది గారు కూడా సార్ని సత్కరిస్తున్నారు.
ఏయ్ ఏయ్ సరదానా ఏయ్. కానీ నా నా మీరు అటో రాబాకన్నా.
బీసీ నాయకులు అండ్ పాత్రికేయులు శరత్ యాదవ్ గారు, బుడత శరత్ యాదవ్ గారు సార్ని సత్కరిస్తున్నారు.
ఏయ్ నెయ్ నెయ్ అన్నా అన్నా మీరు పక్కకి రండి. ఓనో కొంచెం పక్కకి రండి అన్న.
ప్రింట్ మీడియా అసోసియేషన్ తరఫున తమ్ముళ్ళందరూ కూడా సార్ని సత్కరిస్తున్నారు.
కొంచెం సైడ్కి.
ప్రింట్ మీడియా అసోసియేషన్ తమ్ముడు సురేష్ అందరూ కూడా సార్ని సత్కరిస్తున్నారు. జమాల్ భాయ్ మా సోదరుడు జమాల్ గారు మా మైనారిటీ సోదరుడు, వారు కూడా సార్ని సత్కరిస్తున్నారు.
ఓకే ఓకే జమాల్ బాయ్. ఓకే
ఇంకా మా పండిత సుబ్బన్న గారు, రఘు గారు కూడా సత్కరిస్తున్నారు.
ఓకే కరండి కరండి, రండి రండి రండి, వెళ్తాం.
ఓకే. ఓకే. కానీ కానీ ఓకే.
అబ్బాయి రండి, ఎప్పుడు తర్వాత చేస్తారు, రేపు వస్తారా? రండి.
రండి రండి రండి. ఓకే ఓకే ఓకేనా?
కళ్యాణ చక్రవర్తి అయితే స్టూడెంట్స్ వారి పుస్తక వేణు సార్ ఆధ్వర్యంలో స్టూడెంట్స్ అందరూ Mastan sir, Srinu sir, Srinu sir, Mastan sir, United Forum national శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చారు.
Okay తమ్ముడు అటు చూడు.
Mastan sir, Srinu sir, Mani sir,
Okay.
Ayyappa, Srinu శాలువాతో సత్కరిస్తున్నారు.
నా స్మైల్ నా ఇదే ముందుకు రా. అంతే. ఓకే.
ఆరు సంవత్సరాలుగా మన గూడూరు మరియు పరిసర ప్రాంతాల్లో అనేక సేవలు అందిస్తున్నటువంటి డేగా రవి రాఘవేంద్ర గారు, వారు All India S C S T B C and minorities united forum జాతీయ అధ్యక్షులుగా ఉంటూ ఎంతోమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల సమస్యలు పరిష్కరిస్తూ ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ ఉంటూ ఈ రోజున వారి జన్మదినాన్ని జరుపుకోవడానికి ఇంతమంది వచ్చినందుకు వారి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వీడియో తీసుకో, video
అవును, పరోపకారి, సేవాగుణం, మంచితనం కలిగినటువంటి వ్యక్తుల్ని మనం ఖచ్చితంగా అభినందించాలి. వారిని ఖచ్చితంగా అభినందన తెలియజేసి వారికి దీర్ఘకాల ఆయుష్ ఉండాలని మనం అందరూ ఆకాంక్షించాలి. ఆ క్రమంలోనే ఈ రోజున
పరిసర ప్రాంతాల నుంచి, నెల్లూరు అనేక ప్రాంతాల నుంచి చాలామంది ఆయన అభిమానులు, ఆయనతో కలిసి పనిచేసే నాయకులు, ఆత్మీయులు, స్నేహితులు అందరూ రావడం చాలా సంతోషం. మరి ఆయన ఆయురారోగ్యాలతో ఉంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మరియు ఇతర కులాలైనటువంటి పేదలకు అనేకమైనటువంటి సేవలు అందించాలని మేము వారిని కోరుకుంటున్నాం. వారు ఖచ్చితంగా అలాంటి బాటల్లో నడుస్తూ, ముఖ్యంగా ఫూలే అంబేద్కర్ యొక్క ఆశయాలను అనుసరిస్తూ, వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళాలని, ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటి మానవతావాది, ఇలాంటి మంచితనం వ్యక్తి ఇంకా ఎక్కువ కాలం జీవించాలని, వారు చేస్తున్నటువంటి మంచి సేవలు ఇంకా ఫలభరితం కావాలని All India S C S T B C and Minorities United Forum తరఫున వారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకులకు, అదేవిధంగా సభ్యులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ఆర్గనైజేషన్ ప్రారంభించిన దగ్గర నుండి కార్యకర్తలైతేనేమి, నాయకులైతేనేమి మా యొక్క సేవలను గుర్తించి అన్ని ఏరియాల్లో, అన్ని మండలాల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నా జన్మదినం జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడుకు, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జాతీయ ఉపాధ్యక్షులు వేగూరు విజయ్ కుమార్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు మాకాని వెంకటేశ్వర్లు గారికి, కుడుముల సుబ్బారావు గారికి, నవాజ్ ఖాన్ గారికి, పెంచలే సార్ గారికి, మణికుమార్ గారికి, అయ్యప్ప గారికి, అదేవిధంగా వెంకి, అన్ని ఏరియాల నుంచి ఇచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా బయట నుంచి ఇచ్చేసినటువంటి మాతం కృష్ణ గారికి, పందిరి సుబ్బయ్య గారికి, సాంబక్క గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క జన్మదినం నాకు ఇంకా బాధ్యతను పెంచింది. నేను ఇంకా సేవా కార్యక్రమాలు చేసేదానికి ఇంకా కూడా బాధ్యతాయుతంగా పనిచేయాలనేటటువంటి ఉద్దేశాన్ని ఈ యొక్క కార్యక్రమం నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, అదేవిధంగా ఇతర కులాల పేదలందరికీ సహాయం చేస్తూ ముందుకెళ్తున్న తరుణంలో మాకు ఎటువంటి అడ్డంకులు వచ్చినా కూడా వాటిని ఎదిరించి ముందుకెళ్తామని తెలియజేస్తూ, అదేవిధంగా నా మా ద్వారా, మా ఆర్గనైజేషన్ ద్వారా ఏదైనా సమస్య సమస్య తీర్చుకునే విధంగా ఎవరైనా ఇబ్బందులు పడితే ఖచ్చితంగా వారి సమస్యలు తీర్చేదానికి ఎల్లవేళలా మా ఆర్గనైజేషన్ తరఫున మేము అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, మేము ఎప్పుడు కూడా ప్రజాసేవకే అంకితమై ముందుకు సాగుతామని తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలకి, అదేవిధంగా ఈ నాయకులందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పక్కన
మస్తాన్ గారు శాలువాతో సత్కరిస్తున్నారు, కనుపూరు మస్తాన్ గారు. అలాగే మా కోడూరు వెంకటేశ్వర గారు వెంకి వారు కూడా సార్కి పూలదండతో సత్కారం చేస్తున్నారు. బాబు గారు, కలుపూరు నుంచి వచ్చినటువంటి బాబు గారు, అలాగే కొంచెం
అయిపోయింది.
మణికుమార్ మణికుమార్ అండ్ మిస్సెస్ వాళ్ళ పాప అందరూ కూడా సార్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మా శాలువా మా శాలువా
అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎంతో చేశారు, వారికి ధన్యవాదాలు.
మనీ ఓకే
పాప అలాగే వారి వైఫ్ అందరూ కూడా సార్కు
రండి.
సామమ్మ గారు వారు వారి ప్రియమైన తమ్ముడు ప్రియమైన తమ్ముడికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ తినిపిస్తున్నారు. ఈ BIRTHDAY ఫంక్షన్లో వారు మన ఉద్దాల మణి అండ్ అయ్యప్ప గారి వాళ్ళ అత్తగారు వారు కూడా సార్ని సత్కరిస్తున్నారు.
ఏంటి మా ఇటు వచ్చాను కూడా ఇటు చేసారు.
ఉద్దాల అయ్యప్ప గారు వారి సతీమణి ఇద్దరు కూడా సార్కి శాలువా గారిని సత్కరిస్తున్నారు. అయ్యప్ప గురించి మీ అందరికీ తెలుసు, అయ్యప్ప లేకపోతే సారు పరిస్థితి ఏంటో అర్థం కాదు, అలాంటి బంధం వాళ్ళది. అయ్యప్ప లేకపోతే సారు లేడేమో అనిపిస్తుంది, అలాంటి పరిస్థితి వారి మధ్య. గూడూరు శోభన్ బాబు, గూడూరు శోభన్ బాబు శోభన్ బాబు టైంలో ఉన్న విజయ్ గారు అలాగే కుమార్ గారు బ్రదర్స్ వారు కూడా సార్ సత్కరిస్తున్నారు. ప్రేమపూర్వకంగా ఒకేతో సత్కరిస్తున్నారు కుమార్ గారు.